Hi beautiful subscribers, welcome back to CV vlogs. ఈరోజు వచ్చి మేము ఊరికైతే బయలుదేరామండి. అదేనండి, స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము ఇక్కడ.
ఇదే మా పెద్దోడు.
మా జర్నీ ఫుల్ లాగుంటుంది, వీడియో ఎక్కడిని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఎక్కడికి వెళ్తున్నాం పండు? చిన్నోడు కనిపించట్లేదు. బండి వచ్చేసింది, టైం అయిపోయింది.
బండి అయితే వస్తుందండి, ఇగోండి ఎక్కేసాము. పాండిచ్చేరి భువనేశ్వరం అనమాట. మేము ఎక్కింది విల్లుపురంలో అయితే ఎక్కామన్నమాట, తమిళనాడులో. అక్కడ నుండి నేను ఎక్కేటప్పుడు వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే చిన్న బాబు కదా, వాడితో పట్టుకొని లగేజ్ ఇవన్నీ ఉంది కాబట్టి తీయలేదన్నమాట. తర్వాత ఎక్కిన తర్వాత కాసేపు ఆగాక మేము భోజనం కూడా చేసామండి. పుల్కాలు అయితే చేశాను, అంటే మల్టీగ్రెయిన్ ఆటాతో పుల్కా చేసేసి టమాటా చట్నీ చేశాను. నేను మా బాబు పెద్దోడు తినేసామన్నమాట. మా ఆయన అయితే తింటున్నాడు అనమాట.
చూడండి మా చిన్నోడు పడుకోకుండా ఆడుకుంటున్నాడు. మా పెద్దోడు ఏడుస్తున్నాడు, వాడితో వీడియో తీయట్లేదు. అది చూడండి, చక్కగా ఆడుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు. అవునా ఉంది చూడండి, కింద చల్లగా ఉంది కదా ఏసీలోనే, అందుకే చక్కగా ఆడుకుంటున్నాడు. మేము తినేసాము, తినేసి చక్కగా తినాక ఇట్లా ఏడ్చాడనమాట. మంచిగా ఆడుకుంటున్నాడు. మా పెద్దోడు చూడండి వీడియో తీయలేదని ఏడుస్తున్నాడు. చూడండి ఏడుస్తున్నాడు. మీ పిల్లలు కూడా అలాగే ఏడుస్తున్నారా? మరి మేము తినేసి ఇప్పుడైతే పడుకుంటామంట. మా కృతిక్ కూడా పడుకుంటాడంట కదా. చూడండి ఎలా ఏడుస్తున్నాడు, అయ్యో వాడితో వీడియో తీశారు కదా. ఓకేనా? మా చిన్నుడు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. గుడ్ బాయ్ కదా. గుడ్ నైట్ చెప్పాడు. గుడ్ నైట్, మళ్ళీ మార్నింగ్ చూద్దాం. ఓకే అంట చెప్పాడు చూసారా? గుడ్ నైట్ చెప్పాడండి. గుడ్ నైట్, గుడ్ నైట్ అంట. ఓకే చూసారా? గుడ్ నైట్, మార్నింగ్ లాగా చూద్దాం. ఓ రాజమండ్రి బ్రిడ్జ్. ఇక్కడ పులస దొరుకుతుంది అంటారు, పులస చేప.
మార్నింగ్ మేము లేచేటప్పటికి 8 అయిపోయిందండి. రాజమండ్రి అయితే వచ్చేసింది. అందుకే రాజమండ్రి బ్రిడ్జ్ చూసారా, వాటర్ హెవీగా ఉంటాయి అనుకున్నాను కానీ హెవీగా ఏం లేవండి, నార్మల్గా ఉన్నాయి వాటర్ చూస్తే. బ్రిడ్జ్ ఇదిగోండి, బ్రిడ్జ్ అయితే తీసాను వీడియో. మార్నింగ్ అయితే లేచేటప్పటికి 8 అయిపోయింది. మా ఫేసులు చూడండి ఎలా ఉన్నాయో.
మార్నింగ్ లేచాము, మా పట్టున్నాడు పడుకున్నాడు. ట్రైన్ వచ్చేసి చాలా లేట్ అయిపోయిందండి. 2:30 దిగాల్సింది, 5:30 అయితే దిగాల్సి వస్తుంది. నా చిన్నోడు చూడండి, పాపం ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా అని చూస్తున్నాడు, పడుకుంటున్నాడు, సగం లేస్తున్నాడు. చాలా ఇబ్బంది అయితే అయిపోతుంది. వర్షం అయితే వస్తుందన్నమాట. చూడండి.
నైట్ అంతా ట్రైన్ అయితే ఎక్కడ పడితే అక్కడే ఆపేశాడండి. అందుకనే ట్రైన్ చాలా లేట్ అయిపోయిందనమాట. మేము పలాసలో 2:30 దిగాల్సిన ట్రైన్ వచ్చేసి 5:30కి అయితే దింపాడనమాట. ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా లేట్ అయిపోయింది. నా వాయిస్ అయితే సరిగ్గా వినిపించట్లేదండి, ఎందుకంటే మైక్ లేదు కదా, అందుకనే సరిగ్గా వినిపించట్లేదు. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మళ్ళీ ఏంటంటే నేను వీడియో ఫుల్గా అయితే తీయలేదనమాట. ఇదిగోండి మా బాబు అయితే హాయ్ చెప్తున్నాడు, వాడి కోసం చిన్న ఒక హాయ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇదిగోండి మా చిన్నోడు కూడా మంచిగా ఆడుకుంటున్నాడు, కానీ మా ట్రైన్ జర్నీ కొంచెం కష్టమైందనమాట. అంత లేట్ అయింది, అందుకోసమే నా వాయిస్ పూర్తి వినిపించట్లేదని అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. అక్కడక్కడ వీడియోస్ తీసానండి, ఫుల్గా అయితే తీయలేదు, ఎందుకంటే చిన్నపిల్లలతో తీయలేం కదా అనేసి నేను నాకు వీలైనంత వరకు వీడియోస్ అయితే షూట్ చేశాను నేను.
మళ్ళీ అక్కడక్కడ వర్షాలు కూడా పడ్డాయండి. వైజాగ్లో, విజయనగరంలో ఇలాగా వర్షాలు అయితే పడ్డాయి. చాలా కూలింగ్గా ఉన్ను, ఏసీలో ఉన్నా సరే ఉక్కపోసింది, అంత ఏసీ అనిపించలేదన్నమాట. కానీ ఏసీ కాబట్టి అంతగా వేడి అనిపించలేదు, కానీ చాలా వేడిగా ఉందండి. మన ఆంధ్ర వచ్చేటప్పటికి అక్కడక్కడ వర్షం అయితే పడిందనమాట. పర్లేదు, బాగానే ఉంది. బాగా లేట్ చేసేసాడు, ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంకా లేట్ అయిపోయిందండి. ఆ మొత్తం వీడియో చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించింది అనేది ఆ ఏరియాలో ఎవరైనా ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
చూడండి, విజయనగరం వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
క్లైమేట్ బాగుంది కదమ్మా.
క్లైమేట్ చాలా బాగుంది, చాలా కూల్ గా. ఇప్పుడు వచ్చేసి 3:45 అవుతుంది.
కానీ
చూడండి ఎంత బాగుందో. చీకటి అయిపోయినట్టు కనిపిస్తుంది కానీ మేఘం చేస్తుంది, వర్షం పడే సూచనలు కనిపిస్తుంది. చాలా బాగుంది. ఇలాగుంటే ఎంత దూరమైన జర్నీ చేసేయచ్చు. ఇంకోటి పలాస దగ్గరికి అయితే వస్తాము. ఇప్పుడు దిగిపోతాం. మా సామాన్ అన్ని రెడీ చేసుకున్నాం. మా పెద్దోడు ఇంకా పడుకొని లేవలేదు, మా చిన్నోడు కూడా పడుకొని ఉన్నాడు. టైం 5:30 అయిపోయింది. మేము రెడీగా ఉన్నాం పలాస వస్తే దిగిపోవడానికి. ఇదిగోండి దిగిపోయాం, పలాస వచ్చేసింది, దిగిపోయాం. ఇక్కడ కూడా పనులు అవుతున్నాయి. మా చిన్నోడు పడుకున్నాడు. వేడి ఉంది ఇక్కడ, బయట రాగానే లోపల చల్లగా ఉంది కదా, తెలియలేదు. ఈ చివర ఆపేశాడు. మేము వచ్చిన ట్రైన్ వెళ్ళిపోతుంది. ఇదిగోండి వెళ్ళిపోయింది ట్రైన్. టైం వచ్చేసి 5:45 అయిపోయింది. దిగినప్పటికి 2:30 దిగాల్సిన బండి 5:45 దింపింది. మా పెద్దోడు. ఎంతమంది వచ్చారు ఈ ట్రైన్ అసలు? చాలా మంది వచ్చారు.
దిగేసాము, వచ్చేసాము. బస్ స్టాండ్కి నడుచుకుని వెళ్తున్నాం. చీకటి అయిపోతుంది. బస్సులు ఉన్నాయో లేవో తెలియదు. ఎప్పుడు దొరుకుతుందో బస్సు కూడా, ఎంత లేట్ అవుతుందో ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా చూడాలి. చూడాలి, రోడ్డు కూడా ఖాళీలే. రైల్వే స్టేషన్ వినాయకుడు కూడా, వినాయకుడు ఇంకా నిమజ్జనం చేయలేదు. రైల్వే స్టేషన్ అని ఉన్నారు. వినాయకుడు ఉన్నాడు ఇంకా.
ఇదిగోండి బస్ స్టాండ్కి అయితే వస్తాము. జనాలు చూడండి విపరీతంగా ఉన్నారు. ఇంకా బస్సు 6 అయిపోయింది, జనాలు అయితే ఉన్నారు. ఇంకా చిన్నోడు అక్కడ నుండి పడుకునే ఉన్నాడు. బస్సు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఊరు బస్సు అయితే 6:30 గంట వస్తుంది. వాయిస్ కూడా వినిపించట్లేదు. ఫస్ట్ మనం ఇంకొకసారి వచ్చేటప్పుడు కూడా ఇలాగే లేట్ అయ్యింది, బస్సులు అయితే రాలేదు. ఇప్పుడు వస్తాయో రావో చూడాలి. చాలా టైం అయిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అవ్వాలి.
హాయ్ అండి, ఇదిగోండి ఇంటికైతే ఫైనల్గా వచ్చేసాము. 7 అయిపోయింది అనమాట, నైట్ 7 అయిపోయింది. 24 అవర్స్ జర్నీ అయిపోయింది అనమాట మాకు. అక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇక్కడ ఎండ్ అయినప్పటికీ. ఇంతే వీడియో లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫ్రెష్ అప్ అయి తినేసి పడుకోవడమే. బాయ్.